బండ్లగూడ మున్సిపాలిటీ పరిధిలో మన కిస్మత్పూర్ రోడ్లు పది రోజులు అవుతుంది షా ఓపెనింగ్ చేసి మన ఎమ్మెల్యే గారు. మరి అది ఎప్పుడు ఇస్తారో తెలియదు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం అయితే టెంపరరీ మరమ్మతులు చేస్తే బాగుంటుంది. ఇప్పుడు బండ్లగూడ పెట్రోల్ పంప్ నుంచి మన ఎస్ఎం శిశు మందిర్ డౌన్లో కూడా మొత్తం రోడ్ పక్కన మొత్తము రోడ్డు మొత్తం ఖరాబు అయిపోయింది. మొత్తం ఎవరైనా పడితే ఇంతకుముందు వన్ అండ్ హాఫ్ ఇయర్ కింద కూడా కిస్మత్పూర్ బ్యాంకు ముంగట కూడా గిట్నే రోడ్ పక్కన వాన వర్షానికి కొట్టుకుపోయిన దాంట్లో కూడా బస్సు పక్కకు పోలేక బస్సు కింద పడి చనిపోయాడు యాదవ్. కాబట్టి ఇంకోసారి అలాంటివి జరగొద్దు మన కిస్మత్పూర్ కానీ మన బండ్లగూడ మున్సిపాలిటీలో పరిధిలో. కాబట్టి రోడ్లు మరమ్మతులు చే- చేస్తే బాగుంటుంది. ఆ రోడ్డు ఎప్పుడు వేస్తారో తెలియదు. కాకపోతే అది ఓపెనింగ్ చేసారు. ఇప్పుడైతే ప- పబ్లిక్ మాత్రం చాలా ఇబ్బంది అవు- అవుతుంది. అదేవిధంగా ఈ కరెంటు స్తంభాలకు కూడా కిస్మత్పూర్లో మొత్తము వై- ఇగో వైర్లు చూడండి, మొత్తము ఆ, స్తంభాలకు మొత్తం తెగిపోయి ఉన్నాయి. మళ్ళీ ఎవరికన్నా వర్షానికి చాటు కొట్టే ఏమన్నా ఇదాయే, ఆ, అది కూడా మేము ఇది చేయాలండి. మన్యమ.